ఇవాళ మేము ఎక్కడున్నాం? హైదరాబాద్ నుంచి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఆదిలాబాద్లో ఉన్నాం. నాగ్పూర్ దాటిన జబల్పూర్కి ఇంకా వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఏమో. చెప్పు, ఈ ఒక్క ప్లేట్ వన్ ఫిఫ్టీ, ఈ ఒక్క ప్లేట్ ఎంత? వన్ ట్వంటీ, ఈ ఒక్క చపాతీ ట్వంటీ ప్లస్ ట్వంటీ ఫార్టీ. అన్ని గట్టిగా అయిపోయినాయి, నడవడానికి రావట్లే, చక్కగా అయిపోయినాయి. అందరికీ చాలా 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 డేస్ అనుకోని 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 బతిమలాడి బతిమలాడి వాళ్ళకి బతిమలాడి వీళ్ళకి బతిమలాడి అందరికి బతిమలాడి కుంభమేళ ప్రయాగ్రాజ్ అయితే వెళ్తున్నాం. మా సామాన్లు ఇవే, ఇవి మా సామాన్లు, పట్టి పట్టని సామాన్లు అన్నీ బయటే ఉన్నాయి. మా వాళ్ళు ఏమేమి చేస్తారో చూసేద్దాం. ఫైనల్గా మా జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాం. చలో ఫైనల్లీ జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాం. Let's get started. వర్ష
అది నీ చేతి.
మా కారు కూడా స్టార్ట్ అవ్వలే. నా చిరుతల్లి వాటర్ మిలాన్ తినడం స్టార్ట్ చేసింది.
ఆకలి
ఏమవుతుంది మరి?
ఆకలి.
తిను, వస్తేనే ఆకలి అవుతుంది బాగా. ఇప్పుడు కూడా ఫోన్ చేసిందిరా ఇందాక. ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో మా పెద్దత్తమ్మ ఉంటుంది, అంటే మా డాడీ వాళ్ళ అక్క. తను వచ్చేంత వరకు మేము ఇక్కడ లగేజ్ మళ్ళీ టైట్ చేస్తున్నాం. ఆలు కుర్మా నేనే చేసిన. ఇలా ఇట్లా పెట్టేయాలా దీని మీద?
అమ్మ జామ్ది.
రోల్ చేసుకొని తింటాం. రోల్ చేసుకో. అవును, ఇది పెట్టు. ఇట్లా రోల్ చేసుకొని తినేస్తే అయిపోయా. అవును,
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చెక్కయింది ఇట్లా జారి ఇట్లా పడితే ఇది బొత్త భాష నొప్పి.
ఎగ్జాక్ట్ మధ్య నైట్ ట్వెల్వ్కి జర్నీ స్టార్ట్ చేసినాం. ఇంకా ఇంకేముంది, ఆదిలాబాద్కి వచ్చి స్టే చేస్తున్నాం. మంచిగా ఉన్నావు అత్తమ్మా.
బాగుంది జుట్టు.
పో.
చెప్పు, కుంభమేళాకి వెళ్తున్నాం. ఎక్కడ? ఆ ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం. ఎక్కడికి? త్రివేణి సంగమంకి వెళ్తున్నాం.
ఇందాకనే వచ్చింది అత్తమ్మ నాకు గంగా యమున సరస్వతి కలర్స్ వచ్చినాయి. నువ్వు నిన్న చెప్పినావు కదా, మనం మాట్లాడుకుంటే ఫోన్కి అర్థమవుతుందో ఏమో, మనం ఏదైతే మాట్లాడుకుంటామో ఈ ఫోన్లో అదే వస్తుంది.
ఆ, ఆ, అవును.
ఇవాళ మేము ఎక్కడున్నాం? హైదరాబాద్ నుంచి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఆదిలాబాద్లో ఉన్నాం.
ఇప్పుడే మేము ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. మా వాళ్ళు మాత్రం దీనికే టైం తీసుకున్నారు. మేము స్టార్ట్ అయ్యి అంటే నిన్న టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయితే ఇప్పుడు ఇంకా టైం ట్వెల్వ్ అవుతుంది. ఇంకా అది ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్సే వచ్చినాం, ఇంకా ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళాలి. ఇంకా టూ డేస్ పడుతుందేమో మాకు. ఈరోజు అయిపోయి రేపు అయిపోయి రేపు నైట్ చేరుకుంటాం మేము. అంత లేట్ చేస్తున్నారు వీళ్ళు పైన కట్టడానికి. బాయ్ అప్రి,
Bye bye bye.
hi bye. జింగ్ జింగ్.
Bye. తిన్నాం స్టార్ట్ చేసేద్దాం. బాయ్.
హెయిర్ బ్యాండ్ ఎవరో పెట్టిరు, ఇది కరెక్ట్ సెట్ అయింది.
నేను
నా ముఖం నాకే కనిపించింది.
భయపడ్డ.
అదే కాదు, ఎవరు వీడియో కాల్ అనుకున్నా నేను.
ఇది ఇట్లా ఉంటది, ఆమ్లా డిప్డ్ హనీ.
అనంత జ్యువెలర్స్ వాడిచ్చిండే
ఏదొచ్చి మరి.
అన్నీ ఉన్నాయి.
నాగ్పూర్ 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 వన్ థర్టీ ఉంది.
టూ అవర్స్ లేట్ కదా,
వన్ థర్టీ కాదు, టూ హండ్రెడ్ ఉంది.
Three hours.
ఇప్పుడు మేము నాగ్పూర్లో ఉన్నాం. నాగ్పూర్ నుంచి తర్వాత జబల్పూర్ వెళ్ళి, జబల్పూర్ నుంచి ప్రయాగ్ వెళ్ళి చాలా దూరం ఉంది ఇంకా. నాగ్పూర్ నుంచి సిక్స్ ఫిఫ్టీ కిలోమీటర్స్. ఇప్పుడు మేము మాకు చాలా ఆకలి వేస్తుందని చెప్పి ఇన్స్టా ఇన్స్టా మార్ట్లో మేము స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటున్నాం. ఆడొచ్చేంత వరకు అంటే ఆయన వచ్చేంత వరకు టెన్ మినిట్స్ పడుతుంది. అప్పటి వరకు మేము నేను నా చిరుతల్లి వాకింగ్ చేస్తున్నాం కదా బేటి. కాళ్ళన్నీ గట్టిగా అయిపోయినాయి, నడవడానికి రావట్లే, చక్కగా అయిపోయినాయి. వాకింగ్ చేయాలి అప్పుడప్పుడు.
పట్టుకో
ఏమేమి వచ్చినాయి చూద్దాం ఇక.
చూడు.
వామ్మో ఏమేమో చేసిండు. ఇన్ని బిస్కెట్ షాపే ఇవి, ఇన్ని ఇన్ని ప్యాకెట్లారా?
ఇగో
మూడు ప్యాకెట్లు బిస్కెట్ ప్యాకెట్లు.
అటు చూడు.
ఏంది మన్నా మినీ షాప్ ఏంది బాపా ఇవి?
తినవే, తిన్నంత తిను. ఏ ఇది చినుగుతుంది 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 ఇట్లా రా.
అయ్యో
అది తోసు.
పాపా నువ్వు చూసుకోకుండా చేసినారా ఏమన్నా?
ఏ
మా అక్క నాకు గిఫ్ట్ చేసింది వాచ్. ఇంకా రావాలి, ఇంకా వెనకాల రెండు రావాలి, వెనకాల రెండు రావాలి కదా.
తొందర
దాంట్లో నీళ్ళు కొన్ని
వెళ్ళేసుకో
ఏ ఇంకో ట్రైన్ పోతుంది, ప్యాసింజర్ ట్రైన్ ఇది. ఇదే ప్రయాగరాజ్.
పాపకి.
నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ విజయ్ తెచ్చి.
పేపర్లో పట్టుకొని పోవాలి చూసుకోవడానికి.
నాగ్పూర్ దాటినాం, జబల్పూర్కి ఇంకా వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఏమో. మొత్తం ఫైవ్ ఎయిటీయా ఫైవ్ ఎయిటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. ఎంత టైం అవుతుందో ఏమో. ఇప్పుడైతే క్వార్టర్ టు సిక్స్ అవుతుంది. వెళ్ళిపోదాం. పరోటా పరాటా. మరి ఏం తినేటి యూస్ఫుల్ ఈ బిస్కెట్స్ ఎందుకు?
ఈ బిస్కెట్లు ఏం తింటారు? మస్కట్ చేసుకా.
బిస్కెట్లు అయినా తిందాం పారి, ఎట్లా అట్లా అయిపోకూడదా. షాప్, మినీ షాప్, ఇప్పుడే షాపింగ్ చేసినాం. బిస్కెట్ ప్యాకెట్, మినీ షాప్.
తేడా తేడా గావు జాయేగా. ఇప్పుడే అన్ని ఖతం చేసే కదా మనం తేడాకి వెళ్తున్నాం, తేడా.
వీళ్ళ బియ్యం కూడా సరిగ్గా ఉడకదు డాడీ. చెప్పు. ఈ ఒక్క ప్లేట్ వన్ ఫిఫ్టీ, ఈ ఒక్క ప్లేట్ ఎంత వన్ twenty, ఈ ఒక్క chapati twenty plus twenty forty.
One fifty one fifty curry one fifty.
Curry స్పెషల్గా దీని మీద మళ్ళీ పప్పు వేయించుకోవాలనుకుంటే వన్ ఫిఫ్టీ, అంటే one twenty plus one fifty కదా, టూ సెవెంటీ ఇక పప్పు వేయించుకోవాలంటే. అదేమైనా సక్కమైన పప్పు అంటే ఉడికి ఉడకనట్టు పప్పు. ఇప్పుడు మేము జబల్పూర్లో ఉన్నాం. రష్ తక్కువ లేదు. ఇక్కడ నుంచి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ప్రయాగ్రాజ్. అయితే ఇక్కడ నుంచి కాస్ట్లీ ఐటమ్ స్టార్ట్ అయిపోయింది. ఇంత చిన్న ప్లేట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. అయిపోయింది, ఇంకేముంది, ఇంకెవరికేం చెప్తాం మనం, అందరూ వచ్చేసారు ఆల్రెడీ.
అమ్మా, నేను నిమ్మకాయది టేస్ట్ చేస్తా.
మేమే లాస్ట్, అన్నీ తెలిసి కూడా వచ్చినాం మేము.
నిమ్మకాయ టేస్ట్.
నిమ్మకాయ టేస్ట్ చేస్తావా? వన్ ఫిఫ్టీ పెట్టి అన్నం తిన్నాం. ఇంత అన్నం అస్సలు సరిపోలే, అందుకే చపాతీ ఆర్డర్ పెట్టుకున్నాం. చపాతీ విత్ జామ్ సరిపెట్టుకోవాలి ఇక. ఇగ్గ తడా జామ్ అగ్గో చూసుకుంది చూసుకుంది దొంగ.
సరే పా,
తీసదే, తీసిసదే,
అందరికి రెండు రెండు. ఇక ఈ ఒక్క చపాతి, ఈ ఒక్క చపాతి ట్వంటీ రూపీస్.
తీసిసదే.
జర్నీ చేస్తే ఆకలేస్తుంది, ఇంత ఇంత అన్నం ఏడ సరిపోతుంది?
అబారు చపాతి, అబారు చపాతి.
పా అదా పా, ఏడ పెడదాం?
షార్ట్ వీడియోలోనేమో ట్రాఫిక్ లేదు, మేము ఎక్కడ ఇరుక్కోలే అని చెప్పినా కదా. అంటే మనము ప్రయాగ్రాజ్కి రీచ్ అవుతుంటే టెన్ కిలోమీటర్స్ దూరం నుంచి ట్రాఫిక్ అనేది ఉంటుంది. ఈమెనేమో ట్రాఫిక్ లేదని చెప్పింది, ఇక్కడేమో ట్రాఫిక్ కనిపిస్తుంది. మరి ఏంటి, మరి నేను చెప్పింది నిజమా అబద్ధమా, ఎంత టైంలో ట్రాఫిక్ క్లియర్ అయింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.